అందరికీ నమస్కారం అండి. జనవరి 22వ తేదీ 2024 ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఈరోజు తమకు బిడ్డ పుట్టాలని దేశవ్యాప్తంగా ఉన్న గర్భిణీలు కోరుకుంటున్నారు. కొత్త వ్యాపారస్తులు అదే రోజు తమ వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారు. అసలు ఈ తేదీ యొక్క ప్రత్యేకత ఏమిటని అనుకుంటే, ఉత్తరప్రదేశ్లోన అయోధ్యలో రామమందిరం ప్రారంభం కాబోతుంది. ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఈ మహత్కార్యం జరగబోతుంది. ఎంతో ప్రత్యేకతను సంతరించుకున్న ఈ తేదీన తమ పిల్లలు పుట్టాలని అనేక మంది మహిళలు కోరుకుంటున్నారు. దాదాపు 100 సంవత్సరాల ఎదురుచూపుల తర్వాత అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తయింది. ఈ ఆలయ ప్రారంభం కన్నా శుభదినం లేదని అంతా భావిస్తున్నారు. ఇక ఈరోజు పుట్టబోయే పిల్లలకు రాముడి పేరునే పెట్టుకుంటామని చెబుతున్నారట. శుభ సమయంలో బిడ్డ పుడితే అది ఆ బిడ్డ వ్యక్తిత్వంపై సానుకూల ప్రభావం చూపిస్తుందని అంటారు. అదే నమ్మి అనేక మంది ఆ రోజున తమ బిడ్డ పుట్టాలని ఆకాంక్షిస్తున్నారు. ఇక రాముడి విషయానికి వస్తే శ్రీరాముడి గురించి తెలియని వారుండరు. తండ్రి మాట జవదాటని వాడు, నిత్యము సత్యము పలికేవాడు. హిందూ మతానికి చెందినవారు కాకపోయినా కూడా వారికి కూడా శ్రీరామచంద్రుడి గురించి తెలిసే ఉంటుంది. భక్తులు అమితమైన భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రుడిని కొలుస్తారు. చైత్ర మాసం శుక్లపక్ష నవమి తిథిలో శ్రీరామనవమిని ప్రతి సంవత్సరం వేడుకగా జరుపుకుంటారు. దేశంలోని వివిధ ప్రాంతాలలో వివిధ ఆచారాలను, పూజలను పాటిస్తూ శ్రీరామచంద్రుని పేరును జపిస్తూ ఈ పండగను జరుపుకుంటారు. శ్రీరామచంద్రుడు కేవలం ఆధ్యాత్మిక లేదా చారిత్రక మూర్తి మాత్రమే కాదు, శ్రీరాముడు మంచితనానికి, దయకి, నమ్మకానికి చిహ్నం. అందుకనే శ్రీరాముడిని పురుషోత్తముడని పేర్కొంటారు. పురుషులలో మంచి లక్షణాలు కలిగిన ఉత్తమమైన వాడని అర్థం. శ్రీరామచంద్రుడి జీవితం మొత్తం ఈ ప్రపంచానికి టెక్స్ట్ బుక్ లాంటిది. ప్రపంచం శ్రీరాముడిని ఆదర్శంగా తీసుకోవాలి. శ్రీరాముడిని కొలిచే భక్తులకి శ్రీరాముడికి సంబంధించిన విషయాలు తెలిసే ఉంటాయి. శ్రీరాముడి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. రామనామం అనేది పవిత్రమైన నామం. దీన్ని ఉచ్చరిస్తే మంచిది. సాక్షాత్తు మహాశివుడు ఒకసారి రామనామాన్ని ఉచ్చరించడం ద్వారా మిగతా దేవుళ్ళ నామాలను 1000 సార్లు జపం చేసిన ఫలితం దక్కుతుందని తెలియజేశాడు. అటువంటి మహాశక్తి శ్రీరామనామానికి కలదు.
ఈ రామనామ శక్తితోనే బోయవాడు వాల్మీకిగా మారి రామాయణం అనే మహాగ్రంథాన్ని రచించాడు. శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించాడని అంటారు. ఇంకొక వాస్తవం ఏమిటంటే త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువే శ్రీరాముడు అవతారంలో అవతరించాడని అంటారు. పరశురాముడు అలాగే వామనుడు కూడా ఇదే యుగంలో జన్మించారు. ఇక్ష్వాకు మరియు రఘు అనే మహారాజుల వంశానికి చెందినవాడు శ్రీరాముడు. ఈ వంశానికి చెందిన ఎందరో మహారాజులు కీర్తి శ్రీరాముడికి అందింది. శ్రీరాముడు దేశాన్ని దాదాపు 1000 ఏళ్ల వరకు పాలించాడని శ్రీరాముడి పాలనను స్వర్ణయుగంగా పేర్కొంటారు. ఆ సమయంలో మోసపూరితమైన లక్షణాలు ప్రజలలో ఉండేవి కావని, ప్రతి ఒక్కరూ ఒకరితో ఒకరు సఖ్యంగా అలాగే మంచి మర్యాదలతో ఉండేవారని, ఎటువంటి కల్మషం ఉండేది కాదని, పేదరికం అనే ప్రశ్న తలెత్తేదే కాదని, ప్రతి ఒక్కరూ సంపదలతో తులతూగేవారని, స్వతంత్రం తర్వాత అటువంటి రోజులను మహాత్మా గాంధీ తిరిగి తీసుకురావాలని ప్రయత్నించారు. రామరాజ్యంగా అప్పటి పాలన ప్రసిద్ధి చెందింది. శ్రీరామనవమిని శ్రీరామచంద్రుడి పుట్టినరోజు వేడుకగా జరుపుకుంటారు. అదేవిధంగా సీతారామ కళ్యాణం కూడా అదే రోజు జరిగిందని ఇతిహాసాలు చెప్తున్నాయి. కాబట్టి శ్రీరామనవమి రోజు శ్రీరామచంద్రుడి పుట్టినరోజు, సీతారామ కళ్యాణం రెండూ జరిపిస్తారు. మహావిష్ణువే శ్రీరాముడిగా అవతరించాడన్న విషయం తెలిసిందే. సాక్షాత్తు లక్ష్మీమాతే సీతాదేవిగా అవతరించిందని, అనే సర్పం లక్ష్మణుడిగా జన్మించి శ్రీ మహావిష్ణువు శంకుచక్రాలు శత్రుఘ్న మరియు భరతుడిగా అవతరించారని, ఆ పరమశివుడు అంశే హనుమంతుడిగా అవతరించాడని అంటారు. శ్రీరాముడిని ధ్యానించడం వలన 1000 రెట్లు ఫలితం కలుగుతుందని అంటారు. శ్రీరాముడు నామాన్ని భక్తి శ్రద్ధలతో జపించడం వల్ల అనేక సమస్యల నుండి ఉపశమనం కలుగుతుందని భక్తులు నమ్మకం. మొండి వ్యాధులను కూడా తగ్గించే శక్తి రామనామంలో ఉందని భక్తులు విశ్వసిస్తారు. అందరికీ ఆదర్శప్రాయుడు. తన పంచేంద్రియాలపై పూర్తి నియంత్రణను కలిగి ఉన్నవాడు, ఆలోచనాపరుడు, అహంకారం లేనివాడు. అందువలనే పురుషోత్తముడుగా గుర్తింపు పొందాడు. శ్రీరాముడిని పాదాలచే మన నేల ధన్యమైంది. జీవితం మొత్తం మానవులకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలో తెలియజేస్తుంది. తోడబుట్టిన వాళ్ళతో ఎలా మెలగాలో వివరిస్తుంది. ప్రజల మన్నలను ఎలా పొందాలో స్పష్టంగా తెలియజేస్తుంది. క్షమాగుణం, ప్రశాంతత, అలాగే సహనం విలువల గురించి తెలియజేస్తుంది. అవసరమైనప్పుడు ధైర్యంగా చెడుపై ఎలా పోరాటం జరపాలి అని వివరిస్తుంది.
కుల మత వంటి సామాజిక అడ్డుకట్టలని ఎలా అధిగమించాలో నేర్పిస్తుంది. స్నేహం విలువ గురించి తెలియజేస్తుంది. శత్రువులతో కూడా మిత్రత్వాన్ని ఎలా పొందాలో వివరిస్తుంది. అదేవిధంగా కామం, కోపం, అత్యాశ, అసూయ వంటి అవలక్షణాలు కలిగిన రావణుడిని ఆత్మ యొక్క శత్రువుగా పేర్కొంటారు. రావణుడి వధతో శ్రీరాముడు ఈ లక్షణాలను కూడా వధించాడని అంటారు. ఈరోజు ఒక భార్యను కలిగి ఉండటం అనేది ఒక కట్టుబాటుగా మారింది. శ్రీరాముడు కాలంలో రాజులకు ఎందరో భార్యలు కలిగి ఉండేవారు. అటువంటి సమయంలో కూడా శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడుగా పేర్కొన్నాడు. దాదాపు 1000 ఏళ్ల పాటు రాజ్యాన్ని పరిపాలించిన రాముడు సీతాదేవిని తప్ప మరొక మహిళని వివాహమాడలేదు. ఈ విధంగా ఏకపత్ని వ్రతుడుగా పేరొందా. ఒకే మాట, ఒకే బాట, ఒకే భార్య, మాట తప్పని వైనం, మడమ తిప్పని శౌర్యం, ప్రతి మనిషిలోనూ ఉండాల్సిన లక్షణాలు, వీటన్నిటినీ ప్రతిరూపమే పరమపావనమూర్తి శ్రీరామచంద్రమూర్తి. దేవుడుగా కాకుండా ఓ మనిషిగా ఆయనను చూస్తే అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటాడు. అంతటి మహాపురుషుడు ఈ భూమిపై తిరిగాడంటే ఆశ్చర్యమేస్తుంది. చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరాముడి వివాహం జరిగిందని, ఆ రోజే ఆయన పట్టాభిషేకం జరిగిందని ప్రతీతి. రామాయణం గురించి ప్రతి ఒక్కరికి తెలిసిన ఆ మహాగాథను ఎన్నిసార్లు విన్నా మళ్ళీ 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 వినాలని అనిపిస్తుంది. రాముడిలో 16 గుణాలు పుష్కలంగా కలిగి ఉన్నాడని అనేవారు. అవి గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు, చారిత్రం కలిగినవాడు, అన్ని ప్రాణులను మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించేంతట సౌందర్యం కలిగినవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటివారిలో మంచిని చూసేవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని తెచ్చుకోగలిగినవాడు. ఈ 16 గుణాలు పుష్కలంగా ఉన్న ఒకే ఒకరు ఎవరంటే అది శ్రీరామచంద్రుడు మాత్రమే. అందుకే ఈ జనవరి 22వ తేదీన ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది కాబట్టి ఆ రోజు మనం అందరము శ్రీరాముని స్మరించుకొని శ్రీరామనామాన్ని 108 సార్లు పిల్లలు, మనం పెద్దలు అందరూ రాసి తరిద్దాము. జై శ్రీరామ్.